హాయ్ అండి, welcome to my channel. వంకాయలు చూసారా ఎంత పెద్దవి ఉన్నాయో? వీటిని ఎగ్ ప్లాంట్ వంకాయలని అంటారనమాట. చూడండి ఎలా ఉన్నాయో. వీటితో తవా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఎలాగో చూపిస్తాను. ముందుగా వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని వంకాయల్ని ఇలా కట్ చేసి ఆ వాటర్లో వేసుకోవాలి. ఇలాగే అన్ని స్లైసెస్లా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసుకున్న తర్వాత చాలామంది కార్తీక మాసంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిపాయ వేసిన వంటకాలు తినరు. అటువంటప్పుడు ఇలాంటి ఈజీ ప్రాసెస్తో చేసినవి కర్రీసు చేసుకుంటే చాలా బాగుంటాయి. గుల్లశనగపప్పు పిండిని వేసుకోవాలండి ముందుగా. తర్వాత ధనియాల పొడి 1 స్పూను, తర్వాత పసుపు 1 స్పూను గరం మసాలా, అలాగే రుచికి తగినంత సాల్టు, 2 స్పూన్ల కారం వేసుకుని బాగా ఈ పొడిని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత కార్న్ఫ్లవర్ 1 స్పూన్ వేసుకుని మళ్ళా మిక్స్ చేసుకుని ఆ మిక్స్ చేసిన మిశ్రమంలో ఈ వంకాయ స్లైసెస్ని డిప్ చేసుకుని స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేసిన తర్వాత ఈ స్లైసెస్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ స్లైసెస్ని పాను మీద పెట్టి వేయించుకోవాలి. ఇలా పెట్టుకుని వేయించుకోవాలి. అవి వన్ సైడ్ వేగిన తర్వాత వాటిని మరో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా అన్ని స్లైసెస్ని ఇలానే చేసుకోవాలి. మిగిలిన పొడి ఉంటుంది కదండి, ఆ పొడిని వీటి మీద చల్లుకోవచ్చు అన్నమాట.
ఇలానే అన్నీ చేసి సర్వ్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం పప్పుచారు, పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇవి నంజుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్ని స్లైసెస్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. చూసారా ఎంత బాగున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.